హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి పెద్దనాన్నను మీ హోమ్ టూర్ చేద్దామా పెద్దనాన్న అంటే చేద్దాం రామ్మా అంటే సరే వచ్చాను. ఫస్ట్ గేట్ ఓపెన్ చేసి హాయ్ చెప్పమంటే చెప్పాడు. తర్వాత లోపలికి వచ్చి మీ బాల్కనీ చూపించమంటే చూపించాడు. తర్వాత బయటకు వచ్చి గేట్ బయటకు వచ్చి కొన్ని షో ట్రీ పెట్టుకున్నాము. అవి వచ్చి చూపిస్తారా అమ్మ అంటే వెళ్ళాను. ఆ షో ట్రీ వచ్చేసి ఒకటి ఎల్లో కలర్, ఇంకొకటి మాందరం చెట్టు పెట్టుకుంటే మాందరం చెట్టుకి వాటర్ లేక అది ఎండిపోయింది. అయితే నేను పెద్దనాన్న వాళ్ళ హోమ్ టూర్ చేద్దామని అనుకుని వస్తే పెద్దనాన్న వాళ్ళు ఆర్గానిక్గా ఎలాంటి స్ప్రే యూజ్ చేయకుండా ఆర్గానిక్గా కొన్ని వెజిటేబుల్స్ అలాగే కొన్ని ఫ్రూట్స్ ట్రీ పెట్టుకున్నారు. అవేంటో దాని గురించి చేద్దామని చేశాను వీడియో. నెక్స్ట్ వీడియోలో హోమ్ టూర్ చేస్తా పెద్దనాన్న అంటే సరే అమ్మ, మీరు ఈ కొన్ని చెట్లు పెట్టుకున్నారు కదా, మరి ఎప్పుడెప్పుడు పెట్టుకున్నారు, దీని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తావా పెద్దనాన్న అంటే సరే అమ్మ అని చెప్తున్నాడు పెద్దనాన్న వచ్చేసి. అయితే చూడండి, ఫస్ట్ అయితే గేట్ ఓపెన్ చేసి రైట్ సైడ్కి వెళ్తే చిక్కుడుకాయ తీగ పెట్టుకున్నారు. ఈ చిక్కుడుకాయ తీగ వచ్చేసి మే మంత్లో పెట్టుకున్నారట. ఇప్పుడు వచ్చేసి జనవరి ఫిబ్రవరిలో కాస్తుంది. దీనికైతే కొంచెం పెయిన్లు లాగా వస్తే దీనికి కొంచెం స్ప్రే చేసాము. ఆ స్ప్రే అనేది వేపాకులని రసం చేసి స్ప్రే చేసాము. అది చేదు ఉండడం వల్ల దానికి ఉన్న పెయిన్ మొత్తం పోతుందని చెప్పాడు. దాని తర్వాత దొండకాయ తీగ చూపించాడు. దొండకాయ తీగకి ఇప్పుడే ఫ్లవర్స్ కాస్తున్నాయి, అలాగే 2-3 కాచాయి, అది చూపించాడు. తర్వాత కరివేపాకు కూడా చెట్టు ఉంది, కరివేపాకు చెట్టు చూపించాడు. తర్వాత ఇంట్లోనే కనకాంబరం చెట్లు పెట్టుకున్నారు. కనకాంబరం చెట్లు ఫ్లవర్స్ పూస్తున్నాయని చూపించాడు. దాని తర్వాత సపోటా చెట్టు పెట్టుకొని 3 ఇయర్స్ అవుతుంది. సపోటా చెట్టుకు ఇప్పుడు సపోటా పండ్లు ఇప్పుడు ఒకటే కాయడం స్టార్ట్ అయింది. ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతాయి సపోటా పండ్లు కాయడం అని చెప్పాడు. దాని తర్వాత వాటర్ యాపిల్ చెట్టు చూపించాడు. వాటర్ యాపిల్ చెట్టుకి ఈ వాటర్ యాపిల్ చెట్టు అనేది సమ్మర్లో బాగా కాస్తాయి, ఇప్పుడే పూత స్టార్ట్ అయింది. దాని తర్వాత పప్పడికాయ చెట్టు చూపించాడు, పప్పడికాయలు కాస్తున్నాయి. దాని తర్వాత జామకాయ చెట్టు చూపించాడు, దానికైతే ఇప్పుడే ఫ్లవర్స్ వచ్చి పిందెలు కాస్తున్నాయి. ఈ జామ చెట్టు వచ్చేసి హైబ్రిడ్ చెట్టు అమ్మ, హైబ్రిడ్ కాయలు కాస్తాయని చెప్పాడు. దాని తర్వాత అయితే టేకు చెట్టు చూపించాడు, దానికైతే గడ్డి మందు కొట్టడం వల్ల అది మొత్తం ఎండిపోయిందని చెప్పాడు. దాని తర్వాత వచ్చేసి మల్లెపూ చెట్టు అలాగే ఆవాల చెట్టు పెట్టుకున్నారు, అది ఇప్పుడే గ్రోత్ అవుతుందని చెప్పారు. దాని తర్వాత గ్రేప్స్ తీగ పెట్టుకుంటే ఇప్పుడు వచ్చేసి ఎండాకాలం కదమ్మా, మొత్తం ఎండిపోయిందని చెప్పి ఇదైతే మా ఇల్లు చూడని చెప్పాడు. దాని తర్వాత టమాటా చెట్టు దగ్గరికి వెళ్ళాడు. టమాటా చెట్టు దగ్గరికి వెళ్ళే ముందు ఇదైతే మా కిచెన్ అమ్మ, చిన్నగా చేసుకున్నామని చెప్పాడు. దాని తర్వాత ఒక టమాటా చెట్టు పెట్టుకున్నాం చూడు, ఆ టమాటా చెట్టుకు ఎన్ని టమాటా కాయలు కాస్తున్నాయని చెప్పాడు. దాని తర్వాత ఇది పైకి వెళ్తే స్లాబ్ అని చెప్పాడు. పైకి వెళ్ళి చూపిస్తున్నాడు, పైకి రమ్మంటే నేను వెళ్ళలేదు. దాని తర్వాత ఇటు సైడ్కి వస్తే ఇవి వచ్చి మల్లెపూ చెట్లు అండి. దీని నేమ్ నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఈ ఫ్లవర్స్ పెట్టుకుంటే బాగా కాస్తున్నాయి చూడమన్నాడు. దాని తర్వాత నిమ్మకాయ చెట్టు దగ్గరికి వెళ్తే నిమ్మకాయలు కూడా కాస్తున్నాయి, రెయిన్ సీజన్లో ఇంకా బాగా కాస్తాయని చెప్పాడు. ఇది వచ్చేసి మేము పంటలు పండించుకున్నవి ఈ ప్లేస్లో పెట్టించుకోవచ్చని దీన్ని కట్టించాము. ఇక్కడ వచ్చేసి మేము వడ్లు పెట్టుకున్నామని చెప్పాడు. దాని తర్వాత మామిడికాయ చెట్టు దగ్గరికి తీసుకెళ్ళాడు. మామిడికాయ చెట్టు దగ్గరికి ఫ్లవర్స్ అయితే బాగా కాస్తున్నాయి. ఫ్లవర్స్ కాసినా ఏం లాభం, మొత్తం రాలిపోతున్నాయి, పిందెలు కూడా రాలిపోతున్నాయి అని చెప్తున్నాడు. దీనికి ఏం స్ప్రే చేయాలో అర్థమవుతలే అని చెప్పాడు. దాని తర్వాత జామకాయ చెట్టు దగ్గరికి తీసుకెళ్ళి జామకాయ చెట్టును చూపించాడు. ఇదైతే పింక్ కలర్ జామకాయలు, ఇది వచ్చేసి రెయిన్ సీజన్లో బాగా కాస్తాయని చెప్పాడు. తర్వాత వంకాయ చెట్టును చూపించి వంకాయ అయితే ఒకటి కాస్తుంది, ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి. ఈ వంకాయ చెట్లను ఇప్పుడే పెట్టుకున్నాం. పెట్టుకున్న 1 మంత్కి వంకాయలు అనేవి స్టార్ట్ అయ్యాయి. దాని తర్వాత టమాటా చెట్లు కూడా పెట్టుకున్నాం. అలాగే చామంతి పువ్వు చెట్టు కూడా పెట్టుకుంటే చామంతి ఫ్లవర్స్ అనేటివి వస్తున్నాయని చెప్పాడు. దాని తర్వాత ఈ మొక్క వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మొక్క వచ్చేసి రణపాల మొక్క. ఈ రణపాల మొక్కను కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు డైలీ ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసుకొని తింటే కిడ్నీలో స్టోన్స్ రాకుండా ఉంటాయని చెప్పాడు. దాని తర్వాత రోజ్ ఫ్లవర్ ట్రీ అని చెప్పాడు. దీనికైతే మేము వాటర్ పోస్తలేము, రోజ్ ఫ్లవర్స్ అనేటివి పూస్తలేమని చెప్పాడు. లాస్ట్కి అయితే ఇంటి ముందు వచ్చేసి అయితే మేము ఇవన్నీ ఎలాంటి కెమికల్స్ లేకుండా పండించుకుంటున్నాము. ఇలా తింటే హెల్త్కి చాలా మంచి.